హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. మన ఛానల్ వచ్చేసి Aadhya Talkies. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మళ్ళీ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య నేను కొంచెం బిజీగా ఉండి అసలు వీడియోస్ ఏమీ చేయలేదు. సో పెళ్లి పనులలో బిజీగా ఉన్నానని చెప్పేసి అంతకుముందు వీడియోస్లో చెప్పున్నాను. సో ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేయబోతున్నాను అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు కదా. సో మేమైతే ఇప్పుడు పొలంలో కొంచెం బంతిపూలు తెద్దామని చెప్పేసి వెళ్తున్నాము, ఇంట్లో ఫంక్షన్ కోసం అని చెప్పేసి. సో అసలు ఎక్స్పెక్టేషన్ అయితే చాలా ఉంది. నేను వెళ్ళే దగ్గర బంతిపూలు చాలా ఉంటాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి వెళ్తున్నాను. మరి ఏమాత్రం ఉంటాయో ఏంటో చూడాలి. ఎందుకంటే దీవాళీలో నేను వెళ్ళినప్పుడు బంతిపూలు బాగా పూసున్నాయి. మీరు మన దీవాళీ వీడియో ఆల్రెడీ చూసుంటారు కదా, నేను డెకరేషన్ కోసం అని చెప్పేసి బంతిపూలు తెచ్చాను బాబాయ్ వాళ్ళ మిరప తోటలో. సో ఈసారి కూడా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి బంతిపూల కోసం నేను వెళ్తున్నాను. ఈ వెళ్ళే దారిలో ఈ పొలానికి వెళ్ళే దారి ఎలా ఉందో చూడండి. మామూలుగా జనరల్గా అయితే ఇక్కడ రోడ్ కూడా లేదనమాట, చిన్న రోడ్డు ఉంది. పక్కనే ఒక చిన్న పిల్ల కాలువ కూడా వచ్చింది. ఆ కాలువలో చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ప్లెజెంట్గా ఉంది వ్యూ కూడా చూడటానికి. సో కొంచెం మంచు బాగా పడుతుంది ఇక్కడ, చలికాలం కదా. సో మంచు తగ్గాక కొంచెం ఎండ వచ్చాక మేము బయలుదేరాము పొలంలో ఫ్లవర్స్ తీసుకొద్దామని చెప్పేసి. సో ఎన్ని ఫ్లవర్స్ దొరుకుతాయి ఏంటి అనేది అయితే వెళ్ళిన తర్వాతే చూడాలి మనం ఇంకా. సో వెళ్ళే దారిలో ఇలా ఇక్కడికి ఈ పొలానికి వెళ్ళే దారి అయితే అక్కడ దారి ఉంది, కానీ ఇక్కడ సరిగ్గా లేదు దానికి వెళ్ళడానికి. సో ఇలా వెళ్ళి చూస్తే పువ్వులు మాత్రం అసలు ఏమీ లేవు. నేను ఎక్స్పెక్ట్ చేసి అంత పెద్ద సంచి పట్టుకొని వెళ్ళాను, దాన్ని నిండా కోసుకొద్దామని చెప్పేసి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం అస్సలు ఫ్లవర్స్ ఏవి కనిపించలేదన్నమాట. సరే కొన్నన్నా వెతుకుదామని చెప్పేసి వెతికాను. సో ఇది మిరపతోట అనమాట వాళ్ళది. ఈ మిరపతోటలో వాళ్ళు అక్కడక్కడ కొన్ని బంతిపూల మొక్కలు పెట్టారు. దీవాళికి నేను వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగున్నాయి ఫ్లవర్స్, చాలా చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. ఎందుకంటే జనరల్గా మనము తోటలకి మందులు ఎక్కువ పెడుతుంటాం కాబట్టి ఫ్లవర్స్ చాలా పెద్దగా వచ్చాయి. ఇంట్లో వేస్తే అంత పెద్ద సైజు రావు మనకి, వాటికి పురుగు మందులు అవన్నీ వేస్తుంటారు కదా. సో ఇది మిరపతోట, వేరే వాళ్ళ పక్కన వాళ్ళ మిరపతోట అనమాట. వాళ్ళ తోటలో కూడా చూడండి అక్కడక్కడ బంతి చెట్లు నాటారు. అసలు బంతి చెట్లు ఎందుకు నాటుతారు మిరపతోటలో, మీకు ఎవరికైనా ఐడియా ఉందా? సో జనరల్గా అయితే ఈ బంతి పూలని చాలా చీడపీడ పురుగులు ఉంటాయి కదా, మామూలుగా పొలాలన్న తర్వాత వాటికి ఏదో ఒక పురుగు పడుతుంటుంది. సో ఈ బంతి పూలు వేయడం వల్ల ఫస్ట్ ఆ ఫ్లైస్ అన్నీ బంతిపూలు అట్రాక్ట్ చేస్తాయన్నమాట వాళ్ళని. సో మనకి ముందుగానే తెలిసిపోతుంది పొలంలో ఏదన్నా పురుగులు లాంటివి ఏమన్నా వచ్చాయా లేదా అనేది ముందుగా ఈ బంతి పూలని చూసామంటే, చెక్ చేసామంటే తెలుస్తుంది అనమాట. ముందు అవి బంతి పూలను తినడానికి వచ్చేస్తాయి అనమాట.
సో ఇది వచ్చేసి మిర్చి ఎక్కువ వేస్తారు, గుంటూరు డిస్టిక్ కదా ఇది. గుంటూరు డిస్టిక్ వైపు ఎక్కువగా మిరప తోటలు పండిస్తుంటారనమాట. ఇప్పుడు మేము వచ్చిన మిరప తోట కూడా చాలా సన్నగా ఉన్నాయి. ఇక్కడ కాయలు చూస్తే మీకు పండు మిరపకాయలు చాలా చిన్న సైజులో వేళ్ళు అవి ఎలా ఎంత సన్నగా ఉన్నాయంటే చాలా సన్నగా ఉన్నాయి. బట్ అవి చాలా స్పైసీగా ఉంటాయి, చాలా కారం కూడా. అసలు వాటిని తేజ కాయలు అని చెప్పేసి అంటుంటారనమాట. సో ఇలా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చెట్లకు మాత్రం కొంచెం కొంచెం పువ్వులు దొరికాయి నాకు. కొన్ని చెట్లకు మాత్రం అసలు ఫ్లవర్సే లేవన్నమాట. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసినన్ని ఫ్లవర్స్ అయితే అసలు ఆ సైజు కానీ ఆ ఫ్లవర్స్ కానీ అసలు ఇప్పుడు మళ్ళీ దొరకలేదు. ఎందుకంటే రీసెంట్గా దాంట్లో అయ్యప్ప స్వాములు వచ్చేసి పూలు తీసుకొని వెళ్ళారు తోటలో అని చెప్పేసి బాబాయ్ వాళ్ళు అన్నారు. సో ఫైనల్గా ఎట్లయితే ఏమి కొంచెంలో కొంచెం అయితే దొరికాయి. కొన్ని చెట్లకు మాత్రం కొంచెం లోపలగా ఉన్న వాటికి ఇలా బంతిపూలు బాగా పూసున్నాయి. చూడటానికి చాలా చక్కగా అనిపించింది. సో మీకు కూడా ఎప్పుడైనా టైం దొరికితే ఇలా ఎప్పుడైనా విలేజెస్కి వచ్చినప్పుడు మనం కూడా పొలానికి వెళ్ళి కొంచెం సేపు కనుక చూసొస్తే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. కానీ పొలంలో ఒక హాఫ్ అన్ అవరే ఉండొచ్చాం మేము. హాఫ్ అన్ అవర్కే చాలా ఇబ్బంది అనిపించింది ఆ ఎండకి. అసలు నాకు కొంచెం ఇంత ఎండలో ఎలా పని చేస్తారు వీళ్ళు, డే అంతా వాళ్ళు అక్కడ అంత కష్టపడతారంటే చాలా కష్టంగా అనిపించింది. మనకి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆ ఎండలో తిరిగి వస్తేనే నిజంగా చాలా ఇబ్బంది అనిపించింది. నిజంగా hats off to the farmers, ఎవరైతే వాళ్ళు మన కోసం పండిస్తున్నారో చాలా గ్రేట్. సో ఇక్కడ ఈ ఫ్లవర్, ఈ బంతి చెట్టు చూడండి చాలా చక్కగా పూసింది కదా, చాలా నిండుగా పూసాయి. సో ఇలా ఈ వీడియోని ఈ మిరప తోటలు, ఈ బంతి పూలని కవర్ చేసుకుంటూ వీడియో చేశానన్నమాట. దీంట్లో వేరే అయితే ఏమీ లేదు, బట్ పొలంలో చూడటానికి మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి మేము అక్కడ బండి ఆపుకొని ఇదంతా ఇలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. పొలం ఇది, దాని పక్కనే ఇలా కొంచెము సుబాబులు అంటారు కదా, ఇవి పేపర్ కోసం యూస్ చేస్తారనమాట. ఆ మొక్కలు వేస్తున్నారు బాగా. సో ఇలా లాస్ట్ వరకు ఎడ్జ్ వరకు బాబాయ్ వాళ్ళ పొలం ఉంది. సో దాంట్లో ఈ బంతి చెట్లు వచ్చేసి కొన్ని నాటారనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. మన రీసెంట్గా మన ఛానల్ని కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.